చూడండి మరి. అబ్బా, వెరీ గుడ్ దేవా తండ్రి. మనకి నీళ్ళు ఉండేది లేనిది తెలిసిపోతుంది. తీసుకుందామండి మరి మనము. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం అబ్బా. వీడియో చూసే వాళ్ళు అందరూ బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటాం ఫ్రెండ్స్. మరి ఈ రోజు అయితే మరి మనమైతే చింతకాయలు తొక్కైతే 9 రోజులు అవుతుంది అబ్బా. 9 రోజుల తర్వాత కొద్ది గింత చూడాలంట, మరి ఎట్లుంటుందో చూడాలని చెప్పినారు. మరి నాకైతే తెలియదు, ఎవరైనా చెప్తేనే తెలుసుకుంటాను అనమాట దాన్ని ఎప్పుడు ఉపయోగించాలని. మరి చెప్పినారు. కొంచెము 9 దినాల రోజు చూడు సురేఖ, దింపు కాసి ఎట్లుండేది తెలుస్తుంది, కాకపోతే కొంచెం పక్కకి తీసి కానీ దంచి చూడని చెప్పినారు. మరి 9 రోజులు అవుతుంది. మనం చింతొక్కు లేకైతే నీళ్ళు పోసినారు. చాలా మంది కామెంట్లు పెట్టినారు అబ్బా, చాలా మంది చెప్పినారు. కానీ సురేఖ ఎందుకు అన్ని నీళ్ళు పోసినావు, బూజు పట్టిపోతుందేమో, బూజు వస్తుందేమో అని చంగన మంది అయితే చెప్పినారు. మరి పోయకూడదు నీళ్ళు, మేము కానీ చింతొక్కు తొక్కుతాం కానీ అన్ని నీళ్ళు అయితే పోయము, మామూలుగానే పోసుకుంటామని చెప్పారా. మరి నేనైతే నీళ్ళు అయితే అక్క పోసింటి. మరి చూద్దాము ఎట్లుండదో. ఈరోజు 9 రోజులు అవుతుంది అనమాట. మా అబ్బాయిని అయితే పైన ఎక్కించాను బకెట్ దించమని. ఇది చింతొక్కు అయితే మరి మూత ముచ్చకూడదు. మూత అనే దానికి మంచి మంచి తెల్లది బట్ట చుట్టని చెప్పింటే చుట్టేనే. చూడండి మరి. అబ్బా, వెరీ గుడ్ దేవా తండ్రి, బాగా వచ్చింది. తెల్ల మొత్తానికి వచ్చేతే అంత తెల్ల బూజే ఉండదు చూడండి. మరిగా నీళ్ళు అయితే ఒక్క సుక్క నీళ్ళు లేవు చూడుగా. మనకి నీళ్ళు ఉండేది లేనిది తెలిసిపోతుంది. 9 దినాల తర్వాత తీస్తే తెలుస్తుంది అని చెప్పిన దానికి నేనైతే తీసినాను. మరి
ఎట్లా మరి తెల్ల బూజు వచ్చేది?
బాగుంటుంది అనమాట. నల్ల బూజు రాకూడదు. మనం పోసిన నీళ్ళు అయితే ఎక్కడెక్కడ లేవు చూడండి. మరి ఈ నీళ్ళు అయితే ఇక్కడ దాకా పోసినా కదా, మరిగా ఇది అడ్డ నీళ్ళరా
అవునులే, నీళ్ళరా.
అరా ఒక్క సుక్క నీళ్ళు లేవబ్బాగా. నీళ్ళు మొత్తానికి వచ్చి అన్ని పోయినాయి చూడి. మరి ఈ రోజు అయితే 9 రోజులు అనమాట. కొద్దిగా ఇంతంతా తీసి పక్కకు నూరుకుందామండి మరి. ఓకే అండి. మరి మీరు కామెంట్లు పెట్టినందుకు అందరికి చాలా మందికి అయితే నేను అనుకున్నా, అబ్బా నీళ్ళు ఎక్క పోసినా సురేఖ బూజు వస్తుందేమో అంటే అది భయం గురించి చాలా ఉంది నాకు. ఆ భయంతో వల్లనే దీన్ని తీసిన. మరి మీ కోరిక ప్రకారం బాగుండాలి, నువ్వు నీళ్ళు పోసినా బాగుంటే బాగుంటుందని చాలా మంది కోరుకుంటామన్నట్టే మీ కోరిక అందరూ నాపై మీరు చూపిన ప్రేమ అయితే ఫలించింది. చూడండి మరి ఒక్క చుక్క నీళ్లు లేవు, నల్ల బూజు వచ్చలేదు, అంత తెల్ల బూజే వచ్చింది. బాగుండదు, అందరూ సంతోషపడదామండి. తీస్తాను కొంచెం చింతొక్కు. మరి మనమైతే కొత్త గంట అండి. మరి ఇక కొత్త గంటే దీంట్లో, ఎందుకంటే గరిడ ఏదైనా కానీ స్టీల్ది పెట్టినా రబ్బర్ది పెట్టినా బాగుండదు. చెక్క గంట ఏం చిలుం పట్టినట్టు బాగుంటుంది అనమాట.
చెక్క గంట అయినా బాగుంటుంది, ప్లాస్టిక్ గంట అయినా బాగుంటుంది.
గంట అయినా ప్లాస్టిక్ అందుకోసమే వద్దులే, ఇంకా ఇదే గంట పెట్టేద్దాం.
స్టీలు అయితే పెట్టకూడదు.
మరి కొంచెం అయితే తీసుకుందామండి మరి మనము.
ఫస్ట్ సారి చింతొక్కు నూరుకొని తీసుకుంటున్నాం అబ్బా మేమైతే. మరి ఎట్లుంటుందో చూడండి, ఇక తడిగానే బాగుండదు, ఏమీ లేదు.
వా.
సార్లే.
అంతే కదా, కొద్దిగా కానీ తీసుకొని
తీసుకొని నూరాల. మరి దీంట్లో కొద్దిగా నీళ్ళు ఎసిరేసుకుందాము. సారి సారికి చెయ్యి ఆడేయకూడదు అనమాట. ఇప్పుడు నీళ్ళు పోస్తాం కదా ఇట్లా, దండికి నీళ్ళు పోస్తే మనం వేసిన మనము మరి 11 రోజులకి ఇంక అప్పుడన్నా తీసుకున్నా 11 రోజులు తీసుకాసి.
మరి ఇప్పుడు ఇంక నీళ్ళు పోసి పెట్టుకునేం కదా, మరి ఎన్ని రోజులకు తీసుకునేలా అట్లా? అంతేనా? గట్ల బక్కలు పెట్టు.
కొంచెం లోపల పోతాం అనమాట నేను.
అదే అంతే సరిపోయినా ఇంకా.
చాలే. దీనికైతే మనం ఒక తెల్లది ఏదైనా కానీ బట్ట కట్టుకోవాలన్నమాట. మూత పెడితే మనకు ఉబ్బరిచ్చినట్టు ఉంటుంది అనమాట, గాలి తగలదు కదా. అందుకోసమే ఎప్పుడన్నా కానీ ఇలా బట్ట కట్టేయాలన్నమాట దీనికి టైట్. ఇట్లా బాగా బట్ట కట్టి దగ్గరికి మరి అక్కడే అదే ప్లేస్లోనే పెట్టేద్దామండి చింతొక్కు. సంచికెళ్ళే నూకలు.
ఓకే సరిపోయినా.
ఓకే అండి, మరి చింతొక్కు అయితే తీసుకున్నాము. తీసుకొని నీళ్ళు పోసి పైన పెట్టేసినాము. ఇప్పుడు మనం దాన్ని నూరుకొని టేస్ట్ చూసుకుందామండి ఎలా ఉంటుందో. మరి 9 రోజుల తర్వాత అయితే దీంట్లో కావాల్సినవి అయితే మనం బుడ్డి విత్తనాలు తెప్పించుకుందామండి. నేను బుడ్డి విత్తనాలు, టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు వేసి మనం బాగా వేగించుకొని మన పచ్చడి అయితే మన నూరు పెట్టుకునే పచ్చడి అయితే నూరుకుందామండి. మరి ఎలా ఉంటుందో. అయితే వేగినాయి, మరి మనం తీసి పెట్టి తీసేద్దాం విత్తనాలు. చూడండి మరి విత్తనాలు అయితే ఇలా అయినాయి. ఇప్పుడైతే మరి మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాము. కావాల్సినన్ని పచ్చిమిరపకాయలు వేసుకుందాం. మరి అయితే పచ్చిమిరపకాయలు అయితే దాని చింతొక్కు కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలన్నమాట. కొత్త చింతొక్కు కదా, కొద్దిగా పుల్ల ఉన్నా ఉండొచ్చు. అందుకోసమే పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉండాలి, బుడ్లు విత్తనాలు ఎక్కువ ఉండాలన్నమాట. మనకైతే చింతొక్కులేకి అది ఎందుకంటే పుల్లగా ఉంటుంది, ఎక్కువ వేసుకోకూడదు. ఒక 3 టమాటా పండ్లు చిన్న చిన్న 2 ఒప్పులు చేసి పెంచి మీద వేసుకుందాము. అలాగే మనము టమాటాలు కానీ వేసుకుందాం దీంట్లోన.
రోల్ అనేది మనమైతే రోల్ క్లీన్ చేసుకున్నాం మరి.
నువ్వు ఎక్కడన్నా పని పోతువా లేదా అని ఫోన్ చేస్తారా?
ఇప్పుడైతే రాకల బండ తెస్తా. విత్తనాలు అయితే వేసుకుందామండి మరి. మెత్తగా అయిన తర్వాత మనం అయితే పచ్చిమిరపకాయలు వేసి దంచుదాం దీంట్లోకి. ఇట్లే మెత్తగా దంచుకోవాలన్నమాట. బుడ్లు విత్తనాలలో మనం పచ్చిమిరపకాయలు వేసి ఇలా మెత్తగా అయిన తర్వాత చింతొక్కు వేసుకోవాలన్నమాట. అయితే మనం చింతొక్కు వేసుకుందామండి మరి. ఓకే అండి, చింతొక్కు వేసిన తర్వాత మెల్లిగానే మనం ఇలా దంచుకుందాం, ఎందుకంటే కొత్త చింతొక్కు కదా. ఇంకా దీంట్లోనైతే బిచ్చలు మనకి సాధ్యమైన వరకు అయితే బిచ్చలు మెదగమనుకుంటా మరి. మనమైతే ఉప్పు అయితే ఇప్పుడు వేసుకోకూడదు అనమాట. ఉప్పు చూసి వేసుకున్నాళ్ళ మనము ఎట్టుండేది. టమాటా పచ్చిమిరపకాయలు బుడ్లిత్తనాలు వేసి దంచగానే కలర్ మారుతుంది అనమాట. మనకి చింతొక్కు అయితే వేరే వచ్చే తెల్లగా వస్తుంది చూడు. అప్పుడే మనమైతే ఏ పెట్టుకునే టమాటా పండ్లు కానీ వేసుకుందామే. ఇక్కడ చూపి
చిన్న చిన్న
విత్తనాలు ఉతుకు మేర కానీ పెట్టాలండి. ఇలాగే దంచేసుకుందాము. టమాటా పండ్లు వేయకూడదు ఫుల్లాగా అంటారు కదా, నేనైతే టమాటా పండ్లు వేస్తాను అబ్బా, ఏం ఫుల్లాగా కాదు, ఏం బాగా టేస్ట్ బాగా వస్తుంది అనమాట. చింతొక్కులేక వేయకూడదు అంటారు చాలామంది అయితే. నేనైతే టమాటా పండ్లు వేసుకొని నూరుకుంటా చింతొక్కులేక మాత్రానికి. ఇలా మెత్తగా టమాటా పండ్లు మనం పచ్చిమిరపకాయలు బుడ్లిత్తనాలు మెత్తగా దంచుకోవాలి ఫస్ట్. దంచుకున్న తర్వాత మనకి ఇట్లా గట్టిగా పిడిసలాగా కనిపిస్తే కసిన ఒక గ్లాస్ అన్ని కొద్దిగా నీళ్ళు పోసుకోవాలన్నమాట. దీంట్లోకి నేనైతే కొన్ని నీళ్ళు పోస్తాను మరి చేపలు. ఓకే అండి, కసిన్ని అయితే నీళ్ళు పోసుకుందాం మరి. నీళ్ళు పోస్తే మనకి ఎందుకంటే ఇట్లా అన్నిక వీజుకుంటుంది అనమాట, లేకుంటే పిడిసి పిడిసి ఉంటే రాదు.
తినడానికి కానీ సూపర్ ఉంటుంది కదా ఇంకా.
అట్లా
అబ్బాబాబా,
ఇట్లా మనం రంగడేనికి బాగా వస్తుంది అనమాట.
ఫ్రీగా ఉంటుంది మంచిగా.
ఓకే, తీసుకొస్తా. అబ్బా, కొత్త కొత్త చింతొక్కు పచ్చడి అన్నం చూద్దాం టేస్ట్. కొత్త చింతొక్కు పచ్చడి అయితే టేస్ట్ చేసి చెప్దామండి. చూడడానికి అయితే చాలా చాలా సూపర్గా ఉండేది. అంటే పచ్చగా నూరితప్పుడు కూడా స్మెల్ సూపర్గా వచ్చింది. వేరుశనగకాయలు వేసి పచ్చిమిరపకాయలు వేసి చేసిన దానికి చూద్దాం, టేస్ట్ చూద్దాం ఎట్లుండదు. అబ్బా, సూపర్ ఉండదు. కొత్త చింతొక్కు అయినా టేస్ట్ మాత్రం సూపర్ ఉండదు, బాగుంది, హైలైట్.